Hi hello, welcome to Maguva channel. వాళ్లిద్దరు విడిపోవడం నాకు చాలా బాధగా అనిపించిందని Sruthi hasan emotional కామెంట్స్ చేశారు. కొన్నాళ్లుగా సినిమాలకు దూరంగా ఉంటుంది హీరోయిన్ Sruthi hasan. చివరిసారిగా సలార్ చిత్రంలో కనిపించిన ఈ అమ్మడు తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొంది. ఇందులో తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలను పంచుకుంది. జీవితంలో ఇలాంటి పని ఎందుకు చేశానా అని బాధపడిన సందర్భాలు ఎక్కువగా లేవని, కానీ కొన్నిసార్లు తనకు ఇష్టమైన వారిని బాధ పెట్టానని అనుకోకుండా జరిగినప్పటికీ అలా చెయ్యకుండా ఉండాల్సిందనే భావన ఎప్పటికీ ఉంటుందని, జీవితాంతం వారికి క్షమాపణలు చెబుతూనే ఉంటానని తెలిపింది Sruthi hasan. తన జీవితంలో బ్రేకప్ స్టోరీస్ ఉన్నాయని, బ్రేకప్ అయ్యాక దాని నుంచి ఎక్కువగా ఆలోచించకుండా ఉంటానని, కానీ తన లవ్ స్టోరీస్ గురించి చాలామంది మాట్లాడుతున్నారని తెలిపింది. ఇతడు ఎన్నో బాయ్ ఫ్రెండ్ అని అడుగుతున్నారని తెలిపింది Sruthi hasan. తాను ఇండస్ట్రీలోకి రావడానికి ముందు చాలా కష్టాలను చూశానని, తన తల్లిదండ్రులు విడిపోవడం తనకు ఎంతో బాధించిందని తెలిపింది. వారిద్దరు విడిపోయాక తాను అమ్మతో ఉన్నానని, అప్పటి వరకు తన జీవితం ఒక్కసారిగా మారిపోయిందని తెలిపింది. చెన్నై నుంచి ముంబై వచ్చాక విలాసవంతమైన జీవితం దూరమైందని, అప్పటి వరకు బెంజికార్లో దిగిన తాను లోకల్ ట్రైన్లోనూ ప్రయాణించానని, రెండు రకాల జీవితాలు చూశానని, ఇండస్ట్రీలోకి వచ్చాక ఎక్కువగా తన తండ్రితో ఉన్నట్లు చెప్పుకొచ్చింది Sruthi hasan.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GR TV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.